కటింగ్ షాపా అది? కటింగ్ షాపా? కటింగ్ షాపా? నీదేనా? నాది ఆంధ్ర. నాకు పర్సు పోయింది, నాది పర్సు పోయింది, పైసలు లేవు, ఒక రెండు వందలు ఇస్తావా?
రెండు వందలు కాదు, నాకు రెండు రూపాయల పని చేయలేదు నేను. రెండు రూపాయల పని చేయాలి పొద్దుగాల తెచ్చి.
నాది ఆంధ్ర, నాది పర్సు పోయింది.
నువ్వు చెప్పింది నేను నాకు అర్థమైంది. నాకు ఈడ గిరాకు లేదు.
నీది షాపు నీదే కదా?
నాదే అబ్బా, నాకు ఫోన్లో బ్యాలెన్స్ లేకనే సపరేట్ కూడా పెట్టుకున్నా నేను. అర్థమైందా?
నాది
పొద్దుగాల సంది ఒక్కరు కూడా గిరాకీ చేయలేదు నేను.
నాది ఆంధ్ర, నా పర్సు పోయింది,
నువ్వు గట్టిగా అడుగు అబ్బా, పెద్ద దుకాణం మీద అడుగు. ఈ
రేపు ఇస్తా మళ్ళా తెచ్చి.
నువ్వు కరెక్ట్ అబ్బా నువ్వు చెప్పేది. నా దగ్గర ఉండాలి కదా.
అది కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
పైసలు అడుగుతున్నా ఈడ. పొద్దుగాల నాతో రెండు వందలు తీసుకున్నావు కదా.
అంటే అది
ఆంధ్ర, మాది ఆంధ్ర, బస్ మిస్ అయింది, పైసలు పోయినాయని.
ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి.
ఆయన చెప్పకు నువ్వు నాకు వంద రూపాయలు మళ్ళీ
మళ్ళీ రూపాయలు అంటాడు.
వీళ్ళది ఇదే పని, అంటే పైసలు తీసుకుంటారు.
వంద రూపాయలు
నాలుగైదు మంది ఉన్నారు వీళ్ళు, రోజు ఇట్లే పైసలు తీసుకుంటారు. నేను నీ పొద్దుగాల పైసలు ఇచ్చినా పోయింది మంచిగా రూమ్ ఉంది వాళ్ళకి, నలుగురు ఐదు మంది.
అన్న, నేను రేపు పోతానా?
నువ్వు ఆ పొద్దుగాల కూడా అదే చెప్పినావు కదా, రెండు వందలు తీసుకున్నావు నా దగ్గర.
రేపు పోతా, ఉన్నాయి రెండు వందలు. సరిపో సరిపోవు
చూపి చూద్దాం, రెండు వందలు సరిపోవా ఆంధ్రభవన్కి?
లేవురా నాన్న అని చెప్తే నేను చేశాను. నేను రెండు రూపాయలు గిరాకీ చేయాలి పొద్దుగాల అంటే నాకే లేవు పైసలు అంటే నేనేం కేక్ తెచ్చి
నేను
కాదు, నువ్వు
అన్న నీకు మళ్ళీ ఇస్తానా పోయినాక?
నువ్వు రోజు అంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని ఎన్ని కలెక్షన్ చేసినావు అమౌంట్?
నేను అన్న తాత
లేవంటే నేను చెప్తుంటే మళ్ళీ నన్ను అడిగితే నేనేం చేయాలి? తిట్లు పెడితే నేనేం చేయలేదు. పైసలు లేక ఫోన్లో అసలు బ్యాలెన్స్ చేయలేని చెప్తున్నా నేను.
షాప్ నీదేగా పెద్ద,
అసలు నాదైతే కుదిరే నేను మరి తీసుకో మరి కుదిరేట్టుకుంటా.
నీదేగా. ఇంకో చేస్తావు,
ఏం చెప్పాలి నీకు?
ఇంకో గడ్డం పెరిగింది నాకు చాలా.
నా నుంచి కాదురా అని చెప్తున్నా నేను.
పై
ఇగో నా ఏం నొప్పున్నా నా నుంచి కాదు.
పైసలు ఏమవుతుంది?
అరే నేను ఏమంటున్నా, నేను నాకు ఏం నొప్పులు నా నుంచి కాదు.
ఆయన ఆయన ఎవరు?
సార్ చెప్పినప్పుడు
ఈయనెవరు? ఈయనెవరు?
ఆయన ఎవరు మా ఊరు ఆయన ఆయన ఎవరు దూరం.
యాభై రూపాయలు అన్నది,
అరే నీ యాభై లేవు యాభై పైసలు లేవు అంటే చెప్తుంటే నీకేం చెప్పాలి?
ఒక యాభై రూపాయలు అన్న కదా. ఆకలి తింటా, ఆకలి అవుతుంది.
లేవని చెప్తున్నా కదా. అరే మా ఇంటికి పోతే అర్ధ గంటలు సార్ వస్తావా?
ఏడుంది ఏడుంది?
ఈ కిలో మూడు కిలోమీటర్లు వాళ్ళే.
నాకు నడిచిన దోపికే లేదు ఆడదాకా.
మరి నేను ఎక్కడ పోతా మరి?
కాదు, వీళ్ళది బిజినెస్ ఇదే ఉన్నట్టుంది.
అదే
అన్నా మొన్న నేను ఒక్కనే ఉన్నాను, ఎవరు లేరు.
అర్థమైపోతున్నాను.
ఆ ఇంతకు ముందు ఉన్నారు కదా, ఐదు మంది కలిసి ఉన్నారు కదా,
వాళ్ళు వాళ్ళని అడిగినట్టు అన్న, తను పైసలు లేవు వాళ్ళని అడిగినా నేనే.
వాళ్ళందరూ పర్సులు పట్టుకోర్రా.
వాళ్ళు మా వాళ్ళు కారా అన్న.
వాళ్ళని అమౌంట్ అడిగినావా? ఈ రోజు అడుగుతూనే ఉంటావా?
ఏం లే, నేను ఈ ఈ రోజే
ఇప్పటికి ఎన్ని జమ చేసినావు పైసలు?
నేను పొద్దుగాల నువ్వు ఇచ్చినాయి అన్న.
ఇంకెవరు వేయలే? అంటే నేనే మంచి మంచిగా ఉన్నా షాద్నగర్ మొత్తంలో.
ఎవరు మళ్ళీ అడుగుతున్నావు? తాత ఓ తాత తిన్నావా?
అన్ని పథకాలు
ఇగో తాత, ఇది ప్రాంక్ ప్రాంక్ ఇది ప్రాంక్ వీడియో,
ఏ వీడియో తీస్తున్నామాడా నీ మిత్ర?
prank video.
సరే hi చెప్పు, హాయ్ చెప్పు, చేయి.
Like hi చెప్పు, హాయ్ చెప్పు, కెమెరా హాయ్ చెప్పు.